హ్మ్. సో, ఈ ఆహ్, లేడీ కమెడియన్స్ అనంగానే స్టార్టింగ్ చాలా తక్కువ మంది జబర్దస్త్‌లో మీ ఇద్దరే ఎక్కువ కనిపించేది.
హ్మ్.
సో, మీ మీద స్క్ స్క్ ఆహ్, స్క్రిప్ట్స్ రాసుకోవాలన్నా కూడా, మేల్ కమెడియన్స్ మధ్యలో మీరు మింగిల్ అవ్వాలన్నా కూడా, ఆ డబుల్ మీనింగ్ జోక్స్ గాని ఇవంతా మీరు తీసుకోగలగాలి. మీరే ఏస్తూ ఉండాలి.
హ్మ్.
స్టార్టింగ్ నుంచి ఆ రకంగా ఏమైనా ఇబ్బంది అవ్వడం అలా ఏమన్నా ఉందా?
నాకెప్పుడు ఏమి ఇబ్బంది కలగలే.
హ్మ్.
నాకేమి ఇబ్బంది కలగలే. నాకు ఎందుకంటే ఆహ్, ఇప్పుడు ఏయడం వల్ల అక్కడ ఏం అయిపోవట్లేదు. నలుగురు నవ్వుతున్నారు అంతే. ఎందుకు నవ్వుతున్నారంటే అది కామెడీ షో.
హ్మ్.
సో, కామెడీ షో కాబట్టి వాళ్ళు కామెడీగానే తీసుకుంటారు. నేను కూడా కామెడీగానే తీసుకున్నా.
హ్మ్. మీ వల్ల లేడీ గెటప్స్ ఏసిన వాళ్ళ పరిస్థితి తగ్గిపోయిందా?
పాపం తగ్గిపోయింది అని చెప్పొచ్చు.
హ్మ్.
కాకపోతే అది వాంటెడ్‌గానైతే మేము చేయలేదు.
హ్మ్.
కానీ ఒ ఒకప్పుడు వాళ్ళు ఊపు ఊపారు. ఒక ఇప్పుడు మేము ఊపు ఊపుతున్నాం. కొద్ది రోజులైతే వాళ్ళు మేము కలిపి ఊపుతాం.
హ్మ్.
అంతే.
హ్మ్. ఈ మధ్య మధ్యలో చానెల్స్ కూడా షిఫ్ట్ అవుతున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసావా? స్టార్ మా టు ఈటీవీ, ఈటీవీ టు మళ్ళీ స్టార్ మా, తర్వాత జీ తెలుగు మధ్యలో.
నాకేం ప్రాబ్లమ్ కాలే. నేను పుట్టడమే నేను పుట్టడమే చాలా అదృష్టవంతురాలినంట.
హ్మ్.
నాకెలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్.
ఈ చానెల్స్ వాళ్ళతోని కూడా ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్.
వాళ్ళు మంచి అండర్‌స్టాండింగ్, వీళ్ళు మంచి అండర్‌స్టాండింగ్.
హ్మ్. ఎలా ఒప్పించావు మరి 'బిగ్ బాస్' షోకి? అంటే బయటికెళ్ళాలంటే ఖచ్చితంగా ఎన్‌ఓసీ తీసుకోవాలి. టెన్ లాక్స్ పే చేయాలి అని చెప్తారు.
నా అదృష్టం చెప్తున్నా గదా! ఆ నెలలోనే నాది అయిపోయింది ఎన్‌ఓసీ.
హ్మ్. ఓకే.
అంటే ఆహ్, అగ్రీమెంట్ అయిపోయింది.
కరెక్ట్‌గా ప్లాన్ ప్రకారం ఫైమా తెలివైంది.
నన్ను నన్ను పిలిచారు. నన్ను పిలిచే టెన్ డేస్ ముందే నా అగ్రీమెంట్ అయిపోయింది. చూడండి.
ఫైమా తెలివైందంట కానీ ఇంత మరి ఇంత తెలివైంది.
<laughs>
క ఏది పాము చావకూడదు, కర్ర విరక్కూడదు.
ఒకవేళ ఒక ఆ! ఒకవేళ అప్పటికి అగ్రీమెంట్ ఉంటే మేబీ సీజన్ సెవెన్‌లో పిలిచేవారేమో అప్పటికి అయిపోయేది.
హ్మ్.
అంతే.
ఫీల్ అవుతున్నావా సీజన్ సిక్స్‌కెళ్ళావని?
ఫీల్ అవ్వట్లేదు గానీ సెవెన్‌లో ఉంటే బాగుండు అనిపించింది.
ఎందుకు సిక్స్ ఎందుకు నచ్చలేదు?
సిక్స్ నాకు <tsk> గట్టి పోటీ ఏమి అనిపియలేదు.
సి సిక్స్‌లో నీకెవరు గట్టి పోటీ లేరా? హ్మ్.
నేనేదో పాపం ఆహ్, రేవంత్ అన్నతోని గొడవ పడ్డా. <tsk> అంటే వాంటెడ్‌గా కాదు. ఆ సిట్యుయేషన్స్ వచ్చినాయి. కానీ ఆహ్, మేము గేమ్స్‌లో గూడా ఫిజికల్‌గా కూడా రేవంత్ అన్నతోనే నేను ఆడిన. ఆయన నన్ను నూకడం, నేను ఆయనను నూకడం కానీ అంతా నాకు ఎందుకో ఎక్కలేదు. అంటే <tsk> సెవెన్‌లో ఉంటే బాగుండు. ఆ ఫైర్ ఆ ఫైర్‌లో నేను గూడా ఉంటే బాగుండు అనిపించింది.
హ్మ్. ఈ 'బిగ్ బాస్' అనేది ఫినాన్షియల్‌గా పక్కన పెడితే ఆహ్, నీకు మిగతా వైస్‌గా ఫేమ్ వైస్ గాని ఏమన్నా హెల్ప్ అయిందా?
అది చాలా అయింది.
హ్మ్.
అండ్ ఇంకోటి నేను నెగెటివ్ కాలేదు. పాజిటివ్‌గానే ఉన్నా అప్పటికి కూడా నేను.
హ్మ్.
పాజిటివ్‌గానే ఉన్నా. ఆహ్, నాకు బయటికొచ్చిన తర్వాత కూడా చాలామంది కొన్ని రోజులు మళ్ళీ 'Bigg Boss Faima, Bigg Boss Faima' అనే అన్నారు. దానివల్ల నాకెక్కడ మైనస్ కాలేదు. దాని గురించి చెప్పడానికి అసలు ఏమీ లేదు. ఒకవేళ మైనస్ అయితే నేను చెప్పేదాన్ని.
హ్మ్.
దాని దానివల్ల నాకు చాలా ప్లస్ జరిగింది.
కానీ ఎందుకు బయటకొచ్చాక మిగతా కంటెస్టెంట్స్ ఎవరితో మింగిల్ అవ్వట్లేదు నువ్వు? ఎక్కడ కనిపించవు? ఏ పార్టీస్‌లో కనిపించవు? ఏ గెట్ టుగెదర్స్‌లో కనిపించవు? ఎవరు పిలిచినా రావు. దేనికి?
దానికంటే ముందు కూడా నా ఫ్రెండ్స్ నార్మల్‌గా నా జబర్దస్త్ వాళ్ళు పిలిచినా నేను పోను. నాకు నా ఇల్లే నా ప్రపంచం. అంటే ఇంట్లో ఉంటా. ఏం లేకపోతే ఇంట్లో ఉంటా.
ఈవెన్ జబర్దస్త్ వాళ్ళతో నేను వ్లాగ్స్ చూసా నీవి.
హ్మ్. హ్మ్.
చాలా మంది దగ్గర వ్లాగ్స్ కొన్ని చూసా. ఈ బిగ్ బాస్ వాళ్ళతో అసలు ఏమీ లేవు నీవి. అంటే ఇంకా ఓకే, మాకు సంబంధం లేదు అన్నట్టు బయటకి.
అంటే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు పిలిచారు అందరూ.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే రండి రండి అని గ్రూప్ మొత్తం హల్చలు. టింగ్ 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 అని మెసేజ్‌లొచ్చేది.
<chuckles> హ్మ్.
డేస్ పెరుగుతున్న కొద్దీ ఆ వాయిస్ తగ్గిపోయింది <chuckles> మెసేజ్‌లది.
హ్మ్.
ఎవ్వరు అంత <laughs> లేరు. కొన్ని రోజులే మూడు మూడు రోజుల మురిపెం అంటారు కదా!
హ్మ్.
సో, వచ్చిన తర్వాత ఫస్ట్‌లోనేమో రండి కలుద్దాం, రండి కలుద్దాం. ఇప్పుడు ఎవడు పిలుస్తాడా అని చూస్తున్నాను.
హ్మ్.
<laughs> ఎవడు పిలవట్లే.
పిలిచినప్పుడు రావు కదా!
పిలిచినప్పుడు నేను పోలే.
హ్మ్.
పోదామంటే ఇప్పుడు నన్ను పిలవట్లే. <laughs> అట్లా అయిపోయింది నా పరిస్థితి.
హ్మ్. ఈవెన్ నీ హౌస్ వార్మింగ్ ఫంక్షన్‌కి కూడా ఓన్లీ ఆహ్, సూర్య ఒక్కడే వచ్చాడు.
నేను అందరినీ పిలిచా.
హ్మ్.
కానీ సూర్య ఒక్కడే వచ్చాడు.
హ్మ్. ఎందుకు రాలేదు?
అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీజన్ చెప్పారు.
హ్మ్.
సో, నేను కూడా ఇండస్ట్రీ కాబట్టి అర్థం చేసుకున్నా షూట్స్ అంటే. ఆ ప్లేస్‌లో నేనున్న షూట్‌లో నేను షూట్‌కే అంటే ఫస్ట్ వాళ్ళకి డేట్ ఇచ్చేసాం కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి కదా షూట్‌కి. అది నాకు తెలుసు కాబట్టి నేను యాక్సెప్ట్ చేసా వాళ్ళని.
హ్మ్. ఎవరితో ఇం
కానీ తర్వాత వస్తామన్నారు. కానీ ఇప్పటిదాకా రాలే. ఎవ్వరు కూడా.
హ్మ్. సిద్దిపేట.
సిద్దిపేట కాదు, దోమకొండ.
దోమకొండ అది.
హ్మ్.